ఈ రాత్రికాల సమయాన్ని బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ఈ రాత్రి మనము లూకా సువార్త 7వ అధ్యాయం 11 నుండి 12 వచనాలు చదువుకుందామండి. వెంటనే ఆయన నాయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ఈ రాత్రి కాల సమయమున చదవబడిన ఈ పరిశుద్ధ లేఖనములను బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈ వాక్యము మన హృదయములలో ఆయన నింపి మన ఆత్మను బలపరుచును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో ఈ రాత్రి దీవించును గాక. ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా మనము దేవుని యొక్క మనస్సును తెలుసుకొనవచ్చు. ఆయన 100 మందిని, అలాగే కోటి మందిని, అలాగే భూజనులందరి హృదయములో ఉన్నటువంటి ఆలోచనలు ఎరిగిన దేవుడు. నాయన్ అనే గ్రామంలో ఒక విధవరాలు, అనగా ఎవ్వరూ లేని విధవరాలు, అనాదిగా ఉన్న విధవరాలు, దిక్కులేనిది అయి ఉంది. ఒక్కడే ఒక కొడుకున్నాడు. ఆ కొడుకే అన్నీ, అతడే నాకు సర్వస్వమని తన మీదనే తన మనసును పెట్టుకుని బ్రతుకుచూ ఉంది. కానీ తన కుమారుడు కూడా చనిపోయినాడు. ఇప్పుడు ఆ కుమారుని యొక్క శరీరాన్ని మోసుకొని పోతూ ఉన్నారు. అలాంటి దీనమైన స్థితిలో దేవుడు అక్కడికి వచ్చినాడు. ఈ రాత్రి అనాదిగా ఉన్నావా? ఈ రాత్రి ఎవరూ ఓదార్చునటువంటి దుఃఖములో మునిగి ఉన్నావా? ఈ రాత్రి నిన్ను నువ్వే తట్టుకోలేనటువంటి టెన్షన్లో ఉన్నావా? అయితే నీ దేవుడు, నా దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టేవాడు కాదు. అందరూ విడిచిన నిన్ను నన్ను మన దేవుడు విడవడు. నా వ్యక్తిగత జీవితంలో ఆయన నన్ను విడవక ఆదరించుచూ వచ్చినాడు. ఈ రాత్రి మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు ఒంటరిగానున్నావని దిగులు పడకు. నేను అనాథినైపోయానేంటని దిగులు పడకు. నాకు ఎవరు తోడు లేరని దిగులు పడకు. నీ చింత యావత్తు అంతా ఆయన మీద వేయండి. ఈమె విధవరాలు, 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 దిక్కులేని పిల్లలనిదైనటువంటి స్త్రీని బాధ పెట్టకూడదని నిర్గమకాండం 22వ అధ్యాయంలో దేవుడు ముందుగానే విధవరాలను గురించి రాసినాడు. విధవరాలను గురించి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనంలో కూడా పవిత్రమైన భక్తి ఆమె బాధలలో పరామర్శించాలని రాయబడి ఉందండి. యెషయా గ్రంథం లేక కీర్తనల గ్రంథం 68వ కీర్తన 5వ వచనం మందు ఏమని రాయబడి ఉందో తెలుసా అండి? విధవరాలుకి న్యాయకర్త అని రాయబడి ఉంది. అందుకని లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక విధవరాలు ఉంది. తనకిని తన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వ్యక్తికి న్యాయము తీర్చమని ఆమె తరచూ ఒక ప్లీడర్ దగ్గరికి వస్తూ ఉందని చెప్పినారు. అందులో ప్రార్థనకు చిహ్నంగా ఉంది, అక్కడ విశ్వాసానికి చిహ్నంగా ఉంది. ఒంటరిగా ఉండినను ఆమె మంచిగా గోజాడి ఆ న్యాయాధిపతిని ఒప్పించినట్లుగా మనం అందులో చూస్తున్నాం. ఈ రాత్రి నీ స్థితి, నా స్థితి, అందరూ ఉండి కూడా ఎవ్వరూ లేని వారుగా ఉన్నావా? ఈ రాత్రి భయంకరమైన స్థితిలో నీవున్నావా? అట్లయితే నిన్ను ఆదుకొనుటకు ఈ రాత్రి ఈ మాటల ద్వారా నీతో మాట్లాడుతూ నీ దగ్గరికి వచ్చిన కల్వరి నాథుడు నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచి తండ్రి కుడి పార్శ్వమునకు వెళ్ళి అక్కడ మన కొరకు విజ్ఞాపనం చేస్తున్న దేవుడు ఈ రాత్రి నీ దగ్గరనే ఉన్నాడు. దిగులు పడకు, జడయకు, విశ్వాసముంచుము. లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనంలోనికి వెళ్దాం. ప్రభు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి, ఈ రాత్రి నిన్ను చూసి నీ మీద కనికర పడుతున్న దేవుడుగా ఉన్నాడు. ఏమని చెప్తున్నారు ఆయన? ఏడవవద్దని ఆమెతో చెప్పి. ఎంత ఓదార్పో చూడండి. మనం కూడా అమ్మా ఆగండమ్మా, అయ్యా అమ్మా ఏడకండి అయ్యా అంటాం. కానీ మనం ఏమీ చేయలేం. ఏడొద్దని చెప్పినా మనము ఆ చనిపోయిన వ్యక్తిని తిరిగి లేపలేం. కానీ ప్రభు ఆయన సర్వ సృష్టికర్త గనుక, శ్రీమంతుడైన దేవుడు గనుక ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. ఒక గౌరవప్రదంగా ఒక కుటుంబ సభ్యుడు మనం పెట్టిని తీసుకుని వెళ్తున్నప్పుడు వస్తే గనుక ఆ మూత తీసి చూపిస్తాం కదండి. అట్లాగనే పాడిని మోసేటువంటి వీరు ఆగినట్లుగా మనం చూస్తున్నాం. ఇలా ఆగినప్పుడు వారు ఇలా అనుకోరు కదా, చూస్తారులే, ఆయన కూడా దూరం నుంచి వచ్చారు కదా, నడుచుకుంటూ వచ్చారు కదా అని ఆయనకు చూపించడం మంచిది కదా అని పాడి మోసేవారు ఆగినట్లుగా మనం చూస్తున్నాం. ఒక్కొక్కసారి మనము సరైన రీతిగా ప్రయాణం చేస్తే లోకం ఆగిపోతుందండి. మనము సరిగా నడిస్తే శ్రమలు ఆగిపోతాయండి. మోసుకున్న వెళ్ళుచున్న వారు ఆగిపోయిన సందర్భాన్ని బట్టి మనం అనేక విషయాలు నేర్చుకొనవచ్చు. సరే అండి, మనం ముందుకు వెళ్ళిపోదాం. అలాగా ఆగిన తర్వాత ఆయన 14 వచనంలో ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఆలోచించండి. ఆగమన్నప్పుడు ఆగారు. ఎవరు అనుకోలేదు, ఎవరు ఊహించలేదు. ఎందుకనగా అందరూ చూసినట్లుగా బోధకుడు చూసి వెళతారు లేననుకున్నారు. కానీ చిన్నవానితో మాట్లాడినారు. చిన్నవాడిని ఏమన్నారు? లేచి కూర్చోమన్నారు. లేచి కూర్చోమనగానే ఆ శవమైన చిన్నవాడు మరలా తిరిగి బ్రతికి లేచి కూర్చున్నాడు. వారి అమ్మకు అప్పజెప్పినప్పుడు అక్కడున్నటువంటి వారందరూ కూడా భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని గ్రహించుకున్నారటండి. అలాగే ప్రజలకు దేవుని దర్శనం దొరుకుతుందని దేవుని మహిమపరచడం ప్రారంభించారు. అవునండి, ఈ రాత్రి జీవం కలిగిన ఈ మాటలు వింటే జీవాధిపతి అయిన దేవుడు నీ హృదయంలో గొప్ప కార్యము చేసేవాడై ఉన్నాడు. ఈ రాత్రి ఆయనకి నీ హృదయాన్నిచ్చి, దేవా నన్ను ఇలాగా కాపాడుము అని అడగండి. ఆయన తప్పగా కాపాడువాడై ఉన్నాడు. విధవరాలు యొక్క అవసరతను చూసినాడు. విధవరాలు ప్రార్థించినట్టుగా గాని, ఆయనకు వర్తమానం పంపినట్టుగా గాని, ఆయన వచ్చిన తర్వాత నాయన ముట్టుకుని బాగు చేయండి అని అన్నట్టుగా గాని ఏమీ లేదు. విధవరాలు మౌనముగా ఉన్నది. కానీ సృష్టికర్త అయిన దేవుడు మృతులని సైతము తిరిగి లేపగలిగిన దేవుడు ఒక గొప్ప కార్యము చేసినాడు. ఈ రాత్రి మన కుటుంబములలో గొప్ప కార్యములు చేయు దేవుడు. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యము మనందరి హృదయములో ఆయన నింపును గాక. ఆమేన్. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయమందు మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విధవరాలు యొక్క అవసరతను ఎరుగుండి బాధలో దిగులుతో అనాదిగా ఉన్న సమయమున ఆమెకు తోడు మీరిచ్చినారు. మాకు కూడా అనేక అద్భుతాలు చేసినారు. ఈ రాత్రి నీ మాటలో మేము ఆదరణ పొందినాం. మా జీవితానికి గొప్ప దేవుడవు నీవే. మాలో నువ్వు గొప్ప కార్యాలు చేసే వాడువు నాయన, మేము విశ్వసించుచూ ఉన్నాం. ఈ రాత్రి నాయన నీ ప్రియ బిడ్డలకు అందరికీ మేలు చేయండి. ఈ రాత్రి వరకు సజీవుల లెక్కలలో మమ్ము ఉంచినందుకు స్తోత్రాలు. ఈ రాత్రి సుఖ నిద్ర దయచేయండి. చక్కగా నిద్రపోటుకు ఒంటరిగా ఎవరైనా పడకల మీద ఉంటే కాపుదల దయచేయండి నాయన. మనసు అటు ఇటు వెళ్ళిపోకుండా పవిత్రమైన మనసుతోటి వారు ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రి అయిన వారిని పోగొట్టుకుని ఈ విధవరాలు వలె దుఃఖములతో ఉన్నవారికి ఓదార్పును కలగచేయండి. చింత నుండి, దిగులు నుండి, ఆ వైరాగ్యము నుండి వారికి విడుదల కలిగించండి. వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటల గుండా వింటున్నటువంటి వేలాది మందిని అంతటిని దర్శించండి. వారి వారి అవసరతలు తీర్చండి. నన్ను ఆదుకున్న దేవ, ఈ వాక్యము ద్వారా అనేకులను ఆదుకొనమని ప్రార్థిస్తున్నాను నాయన. పాపి నశించిపోకుండా నరకమును తప్పించుకొనుటకై ఈ రాత్రి మారు మనసు దయచేయమని, మీ రాకడ కొరకు భారతదేశాన్ని సిద్ధపరచమని, భారతీయులందరినీ కాపాడమని, విదేశాలలో ఉన్న మా ప్రియులకు మీ తోడు కాపుదలిచ్చి ఆదుకొనమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.